Hi friends, welcome to Shahin kitchen. ఈరోజు మనం మైదా పిండితో చోంగి తయారు చేసుకుందామండి. ఇది మొహరంలో తయారు చేసుకుంటారు, మొహరం స్పెషల్లో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక కప్పు నేను మైదా పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు మైదా పిండి, కాచి చల్లార్చిన నెయ్యి, ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాము. అంతా మిక్స్ బాగా నెయ్యిలో వేసి మిక్స్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఓకే అండి, ఇప్పుడు మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పాలు వేసుకుందామండి. కొద్ది కొద్దిగా పాలను వేసుకొని కలుపుకుందామండి. బాగా మెత్తగా ఈ విధంగా మనము చపాతి పిండిలాగా మనము ఇలా చేసుకోవాలి. ఓకే అండి, నేనైతే 250 గ్రామ్స్ మైదా పిండి తీసుకున్నాను. హాఫ్ కప్పు పాలు, 2 టీ స్పూన్లు నెయ్యి అండి. వేడి నెయ్యి తీసుకోండి. ఓకే అండి, ఇప్పుడు కాసేపు ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఓకే అండి, 10 మినిట్స్ తర్వాత మనము ఈ పిండిని బాగా ఇలాగ మెత్త పడిన తర్వాత ఇప్పుడు దీన్ని హాఫ్ లాగా కట్ చేసుకొని ఇప్పుడు కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకుందామండి. దీన్ని ఇప్పుడు రౌండ్ ఈ విధంగా ఈ సైజు ఇలాగా ఈ సైజులో మనము మొత్తము ఉండలు చేసుకోవాలి. చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇవి ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఉండల్లా చేసుకున్నాం కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పిండి చల్లుకొని మనము చపాతీ కర్ర తీసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఓకే అండి, ఈ విధంగా మనము కొంచెం పల్చగా చేసుకోవాలి, మరి లావుగా చేయకూడదు. ఈ విధంగా ఉంటే బాగా క్రిస్పీగా ఉంటాయండి, పల్చగా చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మిగతావి కూడా ఇలాగే చేసేసుకుందాము. ఓకే అండి, ఇలాగా పల్చగా చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందామండి. ఓకే అండి, కొద్దిగా ఆయిల్ తీసుకొని బాగా వేడి చేయాలి, బాగా హీట్ అవ్వాలి. ఓకే అండి, బాగా హీట్ అయింది. ఇప్పుడు మనము ఇలాగా అంతే అండి, 2 నిమిషాలు ఒక బాగా ఫ్రై చేసుకుందాము. అంతే అండి, చాలా సింపుల్. ఓకే అండి, ఇప్పుడు తీసేసుకుందాము. సేమ్ మిగతా కూడా ఫ్రై చేసుకుందామండి. అంతే అండి.
ఇది ఎంత బాగా క్రిస్పీగా ఉంటే అంత టేస్ట్గా ఉంటాయండి. బాగా క్రిస్పీగా మనము వేగనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, మిగతా కూడా వేసేసుకుందాము. ఓకే అండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా చక్కెర తీసుకుందామండి. మనం ఎంత పిండి తీసుకున్నామో ఎంత క్వాంటిటీని బట్టి మనం చక్కెర తీసుకోవాలి. నేనైతే చిన్న కప్పుతో అరకప్పు చక్కెర వేసుకున్నాను. దీనిలో మన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నంత చక్కెర మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా చల్లుకోవాలి ఇదండి దీని మీద ఇలాగా. ఓకే అండి, ఇంకోటి ఇప్పుడు చూద్దాము. చాలా సింపుల్ అండి. రెండు పక్కలు కూడా మనము చక్కెర ఇలా చల్లుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీ. అంతే అండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంతో క్రిస్పీగా ఉన్నాయి కదా, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. Okay friends, thank you friends.